Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. హ్యూమన్ లైఫ్ లో మనం యూజ్ చేసే నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి గ్రానైట్ వరకు మొత్తం కంప్లీట్ ట్రాన్స్పోర్టేషన్ విషయంలో అయితే ట్రక్స్ అనేవి చాలా మేజర్ పాత్రను అయితే పోషిస్తాయి. అటువంటి ట్రక్స్ రివ్యూ చేయడం అయితే మనకు చాలా ఇంట్రెస్ట్ కదా. ఈ రోజు అయితే మీ ముందుంది టాటా మోటార్స్ నుంచి వచ్చినటువంటి Tata Signa four nine two three S కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దామండి. ఈ Signa four nine two three S అనేది ఫ్రంట్ క్యాబిన్ అలాగే బ్యాక్ ట్రాలీతో అయితే వస్తుందన్నమాట. సో ఈ ట్రాలీ లెంగ్త్ ఎంత ఉంటుంది, దీని యొక్క పేలోడ్ ఎంత, ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూద్దాం. సో క్యాబిన్ లోపల స్పేస్ ఏ విధంగా ఉందని కూడా చూద్దాం. సో దీనికి సంబంధించి నేను ఎందుకు వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చానంటే ఐదు లక్షల ఎనభై ఐదు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట ఈ ట్రక్. తెలంగాణ నుంచి కాకినాడ వరకు కంటిన్యూస్ గా లోడ్ వేసుకుని తిరుగుతూనే ఉంటుంది. సో ఈ ట్రక్ యొక్క మైలేజ్, అలాగే ఈ ట్రక్ యొక్క పర్ఫార్మెన్స్, దీంట్లో యూజ్ చేసిన ఇంజిన్ ఏంటి, పేలోడ్ ఎంత వస్తుంది, ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ Signa four nine two three అయితే చూసారు కదండి, చూడడానికి అయితే ఈ విధంగా ఉందన్నమాట. దీన్ని ట్రాక్టర్ ట్రైలర్ ట్రక్ అని చెప్పేసి అయితే అంటారు. సో ఈ విధంగా ఈ స్టోన్స్ అని చెప్పేసి లేదంటే ఏదైనా వెహికల్స్ని క్యారీ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది ఇది ఈ ట్రక్. సో దీనికైతే మనకి బాడీ కట్ అయితే రాదనమాట, చాసీ ప్లస్ క్యాబిన్ అయితే వస్తుందండి. సో ఇదైతే మనకి యాభై వేల కేజీల గ్రాస్ వెహికల్ వెయిట్ అయితే వస్తుంది. నలభై వేల కేజీల వరకు అయితే పేలోడ్ వేసుకోవచ్చు, కానీ ఒక పదివేల ఇరవై వేల కేజీల వరకు అటు ఇటుగా అయితే వేసి దీన్ని అయితే నడుపుతూ ఉంటారు. అండ్ దీంట్లో అయితే మనకి five point nine litre Cummins engine అయితే వస్తుందండి. అండ్ ఈ ఇంజిన్ మనకి ప్రొడ్యూస్ చేసే పవర్ వచ్చేసి టూ థర్టీ పిఎస్ అయితే ఉంటుంది అనమాట. పవర్ అయితే తక్కువగా ఉంటుంది. ఇదైతే మనకి గుర్రం టైప్ కాదనమాట, ఏనుగు type. Eight fifty newton meter torque అయితే జనరేట్ చేస్తుందండి ఈ vehicle. And five point nine litre C R D I six cylinder engine కలిగినటువంటి ఈ ట్రక్ లో మనకి డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ అయితే యూస్ చేస్తారండి. ఇది డీజిల్ ఇంజిన్ కదా, సో డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ అయితే పొల్యూషన్ కంట్రోల్ కోసం అని చెప్పేసి అయితే యూస్ చేస్తారు. డెఫ్ ట్యాంక్ అయితే ఇటు నుంచి ఫిల్ చేస్తారు. సో ఫ్యూల్ ట్యాంక్ అయితే అటు ఉంటుందండి. నాలుగు వందల లీటర్ల డీజిల్ ట్యాంక్ అయితే దీంట్లో వస్తుంది అనమాట. అండ్ ఇదైతే మనకి టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ బండి అండి. రెండు వేల పద్దెనిమిది మోడల్ అంటే ఆల్మోస్ట్ ఆల్ సెవెన్ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ ట్రక్ మనకి ఐదు లక్షల తొంభై ఐదు వేల కిలోమీటర్లు సక్సెస్ఫుల్ గా అయితే తిరిగింది. కాకపోతే ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటంటే మనకి సౌత్ విషయానికి వచ్చేటప్పటికి అశోక్ లైలాండ్ సర్వీస్ అయితే చాలా బాగుంటుంది. టాటా విషయానికి వచ్చేటప్పటికి నార్త్ లో సర్వీస్ అయితే చాలా బాగుంటుంది. సో సౌత్ లో కూడా టాటా సర్వీస్ స్టేషన్స్ ఎక్స్టెండ్ చేస్తే చాలా బాగుండు. రోడ్ సైడ్ అసిస్టెన్స్ అయితే అవైలబుల్ ఉంటుంది, మీకు ఆ ప్రాబ్లం అయితే లేదు. కాకపోతే ఇన్స్టెంట్ గా షోరూమ్ సర్వీస్ రిలేటెడ్ అనేటప్పటికి సర్వీస్ కూడా కాస్త అవైలబిలిటీ బాగుంటే బాగుందని అయితే నేను అనుకుంటున్నాను. సో పర్ఫార్మెన్స్ లో అయితే మాత్రం టాటా తోప్ అనేది చెప్పుకోవచ్చు. అండ్ ఇది ఘాట్ సెక్షన్ లో తిరగదండి, ఓన్లీ ప్లెయిన్ రోడ్ లో మాత్రం తిరుగుతుంది. ఇటువంటి లోడ్లు వేసుకుని ఘాట్ సెక్షన్ లో అయితే తిరగరు కదా. అండ్ ఈ బండి మనకి ఇచ్చేటువంటి మైలేజ్ అయితే రెండు ఇస్తుంది అండి. ఎంటీలో అయితే రెండు ఇస్తుంది, లేదంటే పాతొక్క రెండు మైలేజ్ అయితే ఇస్తుంది అనమాట. అండ్ దీంట్లో అయితే so ten R twenty sixteen P R టైర్లు అయితే దీంట్లో యూస్ చేశారు. ట్వంటీ ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి అనమాట. Two ninety five by ninety twenty inches tube tyre అయితే దీంట్లో ఉంది. ఇవైతే అపోలో టైర్లు వేసారనమాట. వీళ్ళు మొత్తం లోడ్ దించేటప్పుడు సపోర్ట్ కోసం అని చెప్పేసి ఇవైతే కిందకి దిగుతాయి అనమాట.
Tata Signa four nine two three S అనేది మనకి చాసెస్ విషయానికి వచ్చేప్పటికి లాడర్ అండ్ ఫ్రేమ్ అయితే ఉంటుందన్నమాట. ఇక బ్రేకింగ్ విషయానికి వచ్చేప్పటికి auto adjustable air S cam braking అయితే ఉంటుందండి. కంప్లీట్ ఎయిర్ బ్రేక్స్ అయితే ఉంటాయి, ఎస్కామ్ బ్రేక్స్ అంటారు అన్నమాట దీన్ని. దీంట్లో ఏబిఎస్ కూడా ఉందండి. అండ్ ఈ ట్రాక్టర్ ట్రైలర్ తో మనం క్రెయిన్స్ ని, వాటర్ ట్యాంకర్స్ అయితే ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. అలాగే ఈ విధంగా పెద్ద పెద్ద స్టోన్స్ ని కూడా ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు అండి. ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేప్పటికి ఫ్రంట్ సైడ్ అంటే క్యాబిన్ కింద అయితే మనకి semi elliptical leaf spring suspension with hydraulic damper అయితే ఉంటుంది. దాంతో పాటుగా యాంటీ రోల్ బార్ కూడా ఇచ్చారనమాట, క్యాబిన్ కంఫర్ట్ బాగుండేలా. అలాగే ఇక బ్యాక్ సైడ్ తీసుకుంటే బెల్ క్రాంక్ సస్పెన్షన్ అండి. ఇదిగోండి ఇక్కడ ఈ బ్యాక్ ఉన్నటువంటి ఈ రెండు వీల్స్ కి అటాచ్ చేస్తూ బెల్ క్రాంక్ సస్పెన్షన్ అయితే కనిపిస్తుంది కదండి. సెమీ ఎలిప్టికల్ ఈ స్ప్రింగ్ సస్పెన్షన్ తో పాటు బెల్ క్రాంక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. ఇక ట్రాక్టర్ ట్రైలర్ అయితే బ్యాక్ సైడ్ చూసారు కదండి, దీనికైతే ఇన్వర్టెడ్ బోగీ సస్పెన్షన్ అయితే ఇచ్చారండి. హెవీ లోడ్ చేసేటప్పుడు ఈ సస్పెన్షన్ అయితే డాంపింగ్ ని తట్టుకుంటుంది.
అండ్ సేఫ్టీలో భాగంగా సైడ్ అయితే ఇండికేటర్స్ చూసారు కదా, సైడ్ బ్యాక్ నుంచి ఫ్రంట్ వరకు అయితే రన్ అయినాయి. ఇదైతే టూల్ బాక్స్ అండి. అండ్ దీంట్లో అయితే మనకి four hundred litres diesel tank అయితే వస్తుందండి. అండ్ ఇది రెండు మైలేజ్ ఇస్తుంది కాబట్టి ఎనిమిది వందల కిలోమీటర్ల వరకు అయితే ఈ డీజిల్ ట్యాంక్ తో ట్రావెల్ చేయొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఎయిర్ ఇంటేక్ అయితే చూసారు కదా, ఇది మనకి six cylinder engine, five point nine litre six cylinder engine కాబట్టి సో ఎయిర్ ఇంటేక్ కూడా చాలా వైడ్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత ఎగ్జాస్ట్ అయితే చూడండి, ఎగ్జాస్ట్ లో ఒక మఫ్లర్ అయితే చూసారు కదా ఎంత పెద్దది ఇచ్చారో. సో ఇక్కడ నుంచి ఎగ్జాస్ట్ గ్యాస్ అయితే బయటకు వచ్చేస్తాయి. సో ఇది మనకి రీజనరేటివ్ సిస్టమ్ అయితే చేస్తారు, పొల్యూషన్ కంట్రోల్ చేయడం కోసం అని చెప్పేసి రీజనరేటివ్ సిస్టమ్ అయితే చేస్తారు. ఎందుకంటే దీంట్లో డెఫ్ ట్యాంక్ కూడా యూస్ చేశారు కదా. ఒకసారి వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంజిన్ సౌండ్ అయితే ఒకసారి వినండి, భలే ఉంది కదా. థ్రోటిల్ అయిపోయింది అదే.
ఇక క్యాబిన్ విషయానికి వచ్చేటప్పటికి స్లీపర్ క్యాబిన్ అయితే ఉంటుందండి. దీంట్లో దీంట్లో పవర్ స్టీరింగ్ అయితే వచ్చింది. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ విషయానికి వచ్చేటప్పటికి సెమీ డిజిటల్ క్లస్టర్ అయితే ఉంటుందండి. అంటే ఎక్కువ శాతం ఎనలాగ్ ఉంటుంది, కొంచెం డిజిటల్ ఉంటుంది. దాంతోపాటు గేర్ షిఫ్ట్ అడ్వైజరీ అయితే ఉంటుందండి. ఎక్కువ పవర్ షిఫ్ట్ చేసుకునేలా ఫ్యూల్ ఎఫిషియన్సీ స్విచ్ అయితే ఉంటుందండి. ఇక డ్రైవర్ సీట్ విషయానికి వచ్చేటప్పటికి four point mechanically suspended seat అయితే ఉంటుందండి. డ్రైవర్ వెయిట్కి తగ్గట్టు అతని కంఫర్ట్ తగ్గట్టు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చండి ఈ సీట్ని.
సో హ్యాండ్ బ్రేక్ అయితే ఇది.
ఇక గేర్ బాక్స్ విషయానికి వచ్చేటప్పటికి నైన్ ప్లస్ రివర్స్ అయితే ఉంటుందండి. నైన్ గేర్స్ లో ఒక గేర్ అయితే మనకి క్రాల్ గేర్ అంటారు అనమాట. క్రాల్ గేర్ అంటే ఘాట్ సెక్షన్ ఎక్కేటప్పుడు, లేదంటే అంటే ఎక్కువ టార్క్ ఉపయోగించాల్సి వచ్చినప్పుడు, లేదంటే అంటే బండి లో స్పీడ్స్ లో ఎక్కువ టార్క్ ను ఉపయోగించుకొని రన్ చేయాల్సి వచ్చినప్పుడు ఉపయోగపడే లోడ్ గేర్ అంటారు అనమాట దాన్ని. కాబట్టి eight gears plus load gear plus reverse gear అయితే ఉంటుంది. ఇలా టోటల్ టెన్ గేర్స్ అయితే దీంట్లో యూజ్ చేశారు.
అండ్ ఈ వెహికల్ అయితే మనకి టాప్ స్పీడ్ ఎంటీలో అయితే యాభై వెళ్తుందండి, లోడ్ వేసుకుని అయితే ముప్పై వెళ్తుంది అనమాట. దీన్ని డ్రైవ్ చేసే డ్రైవర్కి చాలా ఓపిక ఉండాలి, ఎందుకనేసి అంటే తెలంగాణ నుంచి కాకినాడ వరకు దీని మీద ఆ రాళ్ళు వేసుకుని అయితే వస్తున్నారు కదా, టూ డేస్ అయితే పడుతుంది అనమాట. టూ డేస్ ట్రావెల్ చేస్తున్నారంటే మామూలు విషయం అయితే కాదు. So hats off to truck drivers. ఇదేనా కాదండి, మీరు చేసే లైక్ అనేది ట్రక్ డ్రైవర్స్ అందరికీ డెడికేట్ అయి ఉంటుంది. ఎందుకనేసి అంటే ఈ రోజు మనం అన్నం తినాలన్నా, లేదనేసి అంటే పప్పులు కావాలన్నా, ఏది కావాలన్నా సరే ట్రాన్స్పోర్టేషన్ మీద బేస్ అయి ఉంటుంది. అటువంటి ట్రాన్స్పోర్టేషన్ బిజినెస్ అనేది రోడ్డు మీద రాత్రి తెల్లార్లు వెహికల్ నడిపి మన దగ్గరికి అయితే వెహికల్స్ తీసుకొని వచ్చి మన దగ్గరికి అయితే సరుకు రవాణా చేస్తున్నందుకు డ్రైవర్ అన్నల కోసం అని చెప్పేసి వీడియోలకి అయితే లైక్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా టాటా నుంచి వచ్చినటువంటి Signa four nine two three tractor trailer truck సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. సో దీనికంటే కాస్త మైలేజ్ ఎక్కువ వచ్చి సిగ్నాలో ఈ పర్పస్ లో యూస్ చేసినటువంటి ట్రాక్టర్ ట్రైలర్ ట్రక్ మీ దగ్గర ఎవరిదైనా ఉంటే ఎంత మైలేజ్ వస్తుంది, దీని టాటా అయితే ఎంత మైలేజ్ వస్తుంది, దీని కాంపిటేటర్ ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. సో ఈ signa four nine two three సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఎలా అనిపించే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అందరూ నమస్కారం, thank you.